హాయ్ అండి, ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండే కర్రపెండలం దుంపల fry అయితే చే చేయబోతున్నాను. అది విలేజ్ స్టైల్లో. ముందుగా అయితే ఈ దుంపల్ని మనం తీసుకోవాలి. వీటిని కర్రపెండలం దుంపలు అంటారండి. వీటిలో కాల్షియం మరియు ప్రోటీన్లు అలాగే ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. ఇవి తినడం వల్ల చాలా మంచిదన్నమాట ఆరోగ్యానికి. ఇవి ఎప్పుడు పడితే అప్పుడు దొరకవండి, సీజన్ సీజన్ బట్టి దొరుకుతాయంట. కాబట్టి మీకు అందుబాటులో ఉంటే వీటిని తినండి. వీటిని నీట్గా వాష్ చేసుకోవాలండి, కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి నేనైతే వీటిని పొయ్యి మీద వండుతున్నాను. వీటిని మనం ముక్కలు చేసుకున్న తర్వాత ఉడికించుకోవాలి.
Happy birthday.
వీటిని వీటిని అయితే ఈ విధంగా అయితే ఉడికించుకోవాలండి. మాదొక చిన్న విలేజ్ అండి. చాలామంది నా వీడియోస్ అయితే చూసి వెళ్ళిపోతున్నారు, అసలు ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదండి. దయచేసి నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ దుంపలు అయితే ఉడికేసరికి చీకటి పడిపోయేలా ఉందండి.
Happy happy
దుంపలు ఉడకడం అయితే స్టార్ట్ అయినాయండి. నేను కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మీరు నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ అయితే పెట్టగలడానికి వీలుంటుంది. ఇప్పుడు దానిలో ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ దుంపలు అయితే ఉడికేసరికి చీకటి పడిపోయింది. ఎలా అయినా దుంపలు అయితే ఉడికిపోయినాయి. ఈ విధంగా మెత్తగా అయితే ఉడికించుకోవాలండి. ఈ కరపండ్ల దుంపలతో చాలా రెసిపీస్ అయితే చేయొచ్చు. కొంతమంది బెల్లం వేసి ఉడికించుకుంటారు. నేనైతే ఇలా fry అయితే చేస్తున్నాను. ఇప్పుడు వీటిని తాలింపు అయితే వేసుకోవాలి. పెనం పెట్టి దానిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, పోపు సామాను, అలాగే ఎండుమిర్చి వేసుకోవాలండి. కరివేపాకు కరివేపాకు వీటిని వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దానిలో కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంటే ముందుగా వేస్తే కరివేపాకు మాడిపోతుంది కదండి, అందుకు. మధ్యలో మా పిల్లల గోలతోనే సరిపోతుందండి నాకు. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత అందులో చిటికెడు కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న దుంపలను అయితే వేసుకోవాలి. మనం ఉడికించేటప్పుడే అందులో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇందులో సాల్ట్ ఏమి వేసుకోవాల్సిన లేదు. ఇప్పుడు దీనిలో మనం దుంపలను అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత వాటిని బాగా కలపాలి. ఈ విధంగా ఆ కారం అది దుంపలకు పట్టే విధంగా అయితే కలపాలండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి ఈ దుంపలు అయితే. అలాగే ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ దుంపల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అంతేనండి, కర్రపెండలం దుంపల fry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి తీసుకోవడమే. అంతేనండి. నా ఛానల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే. చూసారు కదా దుంపలు ఏ విధంగా అయితే ఉడికిపోయినాయో. Thank you for watching.